Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Bakka Judson గారు, telangana లో ఇప్పుడు కవిత అరెస్ట్ అనేది హాట్ టాపిక్. ఈడీ కవితను అరెస్ట్ చేసింది. ఏడు రోజుల ఈడీ కస్టడీకి అను కోర్టు అనుమతిచ్చింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ఎట్లా చూస్తారండి? అంటే ఇదంతా kcr కి తెలిసి జరిగిందంటారా? kcr కూడా దీని మీద ఎటువంటి ఇప్పటిదాకా స్పందన లేని పరిస్థితి.
ఈరోజు ముఖ్యంగా అందరూ kcr స్పందన, kcr మోడీ ఇద్దరు మాట్లాడుకుని చేసిండ్రు అని చాలామంది చెప్తారు. కానీ ఇక్కడ అరెస్ట్ అయిన ముందు రోజు ఎలక్ట్రో బాండ్స్ ఒక చాలా వివాదాస్పదంగా అవి బయట పెట్టడం జరిగింది. అందులో సెకండ్ బాగా బాండ్స్ తీసుకుంది ఎవరనంటే, ఇచ్చింది ఎవరనంటే మిస్టర్ మేఘా కృష్ణారెడ్డి. అత్యధికమైన బాండ్స్ అవి ఎక్కువ ఆయన డొనేట్ చేసింది కూడా, బాండ్స్ ఎక్కువ ఇచ్చింది కూడా బీఆర్ఎస్ పార్టీకి, తర్వాత బీజేపీ పార్టీకి. బీజేపీ పార్టీ బాండ్స్ రాకుండా ఆ పనికి బాగా ప్రయత్నం చేసింది. కానీ సుప్రీంకోర్టు ఇంటర్ఫియరెన్స్ వల్ల ఇవ్వాల్సి వచ్చింది బయట. అంటే వాళ్ళ ప్రెజర్తోని ఆ ప ఎస్బీఐ బ్యాంక్ ఇచ్చేసి బయటకు వచ్చింది. ఈరోజు దాన్ని తెల్లారితే అది వచ్చిన తర్వాత అదే రోజు ఏ ఏ రోజైతే రిలీజ్ అయ్యి మీడియాకు మొత్తం వచ్చిందో అదే రోజు కవిత అరెస్ట్ అయింది. ఆ సబ్జెక్ట్గా చర్చ లేకుంటే వెళ్ళిపోయింది అది. లేకుంటే ఎలక్ట్రల్ బాండ్స్ లేకుంటే ఇవాళ అన్ని పేపర్లలో కానీ, లేకుంటే యూట్యూబ్లలో కానీ, సోషల్ మీడియాలో అదే చర్చకు ఉండేది ఉండే. ఆ చర్చకు లేకుండా చంపి పడేసారు. దాన్ని పెద్ద స్టార్ వార్ అయితేనే అరెస్ట్ చేస్తేనే అవుతుంది. జార్ఖండ్ సీఎం వాళ్ళని వీళ్ళని కూడా చేస్తే కూడా కాదు. delhi liquor scam, రాజధాని భారతదేశ రాజధానిలో జరిగిన లిక్కర్ స్కాముల ఒక మా ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కూతురు అరెస్ట్ అయితే అది పెద్ద సెన్సేషన్ అవుతుంది కాబట్టి ఆమెను అరెస్ట్ చేశారు. ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఇక్కడనే ఉన్నారు. తెల్లారితే మూడు గంటలకు ఎలక్షన్ నోటిఫికేషన్. అంటే ఒక పది తీర్ల లాభాలు అవుతున్నాయి. ఒకటి సబ్జెక్ట్ డివియేట్ అవుతుంది, సెకండ్ బీఆర్ఎస్ బీజేపీ మేము ఇద్దరం శత్రువులమని చూపించుకునే అవకాశం ఒకటి వాళ్ళ దొరుకుతుంది. మూడవది kcr కు సింపతి ఉంటుంది, మాకేమో అరెస్ట్ చేసినామని చూపించి ప్రయత్నం దొరుకుతుంది. ఇన్ని లాభాలు కవితను అరెస్ట్ చేస్తే ఇన్ని లాభాలు మా ఇద్దరు పార్టీలకు అవుతున్నప్పుడు అరెస్ట్ చేసే బెటర్ అని చెప్పేసి అరెస్ట్ చేశారు. ఆమె జైలుకు పోతున్నట్టు లేకుంటే ఎంక్వైరీ పోతున్నట్టు పోలే, తల్లిగారింటికో అత్తగారింటికో పోతున్నట్టు రెండు ఏళ్ళు ఊపుకుంటా నేను పోతా మళ్ళీ వస్తా అన్నట్టు స్టైల్లో వాళ్ళు పోయినారు. అదంతా రెండు పార్టీలు ఆడిన డ్రామా ఇది. ఈ ఎలక్ట్రాల్ బాండ్స్ గురించి చర్చనే లేకుండా చేయడంలో ఇదొకటి, ఇది రాజకీయ లబ్ధి సెకండ్.
ఓకే, అంటే నిజంగా కవిత జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా ఈ లిక్కర్ స్కామ్లో? అలాగే కేజ్రీవాల్కి కూడా ఈడీ సమన్లు జారీ చేసిన పరిస్థితి, అలాగే కవిత భర్త అనిల్ గారికి కూడా ఈడీ ఈడీ మళ్ళీ విచారణకు పిలిచిన పరిస్థితి.
అవును, ఇప్పుడు ఎట్లైనా అరెస్ట్ చేసిండ్రు. తర్వాత జ్యుడిషియల్ కస్టడీ, వాళ్ళ కస్టడీ అయిపోయిన తర్వాత పంపితే జైలుకు పంపుతుండొచ్చు. కొన్ని జైళ్ళు మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు బెయిల్లు వస్తాయి. తర్వాత అవి కోర్టుల కేసులు నడుస్తాయి. అవి ఎప్పుడు తేలాలనో అప్పుడు తేలుతాయి. పదేళ్ళు ఇరవై ఏళ్ళు నడుస్తూనే ఉంటుంది. అలా చట్టాలలో ఉన్న లొసుగులను అద్దం పెట్టుకొని వీళ్ళు నడిపిస్తారు. అంతేగాని ఇప్పటికిప్పుడైతే ఏమయ్యేది ఏం లేదు. ప్రస్తుతం అయితే అరెస్ట్ అయినరు. అయితే అరే అనిల్ కూడా ఇది చేస్తారు, అనిల్ కూడా అరెస్ట్ చేసే చేస్తారు. అంత తర్వాత మూడు నాలుగు నెలలకు వాళ్ళకు బెయిల్ వస్తాయి. మామూలుగానే మనం ఊహించుకుంటున్నట్టుగా ఏమో జరిగిపోదు అక్కడ.
అసలు ఏం జరిగిందండి అసలు delhi liquor scam అసలు ఏం జరిగి ఉంటుంది? అసలు కాంగ్రెస్ పార్టీ ఎట్లా చూస్తుందండి అసలు దీన్ని? అసలు
బ్రదర్, నేను దాని మీద నేను పిటిషన్లు చాలా ఇచ్చిన.
ఓకే
ఢిల్లీ ఈడీ ఆఫీస్కి పోయి మెయిన్గా జరిగింది ఏంటంటే telangana లో పదివేల కో పదివేల కోట్ల ఇది నడిచేది, వ్యాపారం నడిచేది, లిక్కర్ వ్యాపారం. telangana వచ్చిన కొత్తల, అంటే telangana ముందు కూడా ఒకటి telangana.
ఓకే
దాని తర్వాత ఏమైందంటే నలభై వేల కోట్లకు పెంచారు. ఎట్లా పెంచిందంటే అర్ధగాతి వరకు షాపులు పెట్టుడు, షాపులు పెంచుడు, దాన్ని ఇది పెంచుడు, రేట్లు పెంచుడు, బెల్ట్ షాపులు పెంచుడు, ఇట్లా ఒక పాలసీలా అమ్మడమే టార్గెట్గా. ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రైట్లకు పని లేకుండా అసలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పది సంవత్సరాలు ఏం పని చేయలే. ఇలాంటి పాలసీ ఇంత డబ్బు రావాలంటే మాకు ఈ పాలసీ అనేది భారతదేశం అన్నిట్లలో పెట్టాలనేది కవిత స్కెచ్. అందులో ఈ కంపెనీ వాళ్ళు ఎవరైతే పిల్లై వీళ్ళు ఉన్నారో వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు. ఇన్వాల్వ్ అయినప్పుడు ఈమె అందులో నలభై ఐదు నలభై ఐదు పర్సెంట్ షేర్ అడిగింది. ట్వంటీ పర్సెంట్ ఏమో ఇస్తే లేదు మాకు forty percent forty five percent share కావాలని చెప్పేసి వీళ్ళంతా షేర్ అడిగారు. ఆ షేర్ డిమాండ్ చేసింది, ఆ షేర్ ఆమెకు వచ్చింది. అందులో దాదాపు వంద కోట్ల రూపాయలేమో ఆల్రెడీ ముట్టినాయి అని చెప్తున్నారు. ఇందులో ఈ పాలసీ వల్ల వచ్చినాయంటే అది ముఖ్యంగా ఢిల్లీలో ఏంటంటే army, navy, air force, prime minister secretariat and రాష్ట్రపతి సెక్రటరియట్, వాళ్ళ నివాసాలు, వాళ్ళ కార్యాలయాలు అన్నీ కూడా అక్కడనే ఉంటాయి. అది చాలా ఇంపార్టెంట్. అటువంటి జాగాలల్లో ఇన్ని షాపుల కంటే ఎక్కువ ఉండదని అదివరకు ఉన్న ప్రభుత్వాలు రెండు వందల యాభై అక్కడ రెండు వందల యాభై డివిజన్లు వార్డుకు ఒకటి చొప్పున రెండు వందల యాభై బార్లు పెట్టిండ్రు. అలా ఇంకో పది పదిహేను బందే ఉన్నాయి, నడుస్తలేదు. అసొంటిది వీళ్ళు ఈ నూతన లిక్కర్ పాలసీ వచ్చిన తర్వాత పద్నాలుగు వందల బార్లు పెరిగినాయి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నడుస్తూనే ఉన్నాయి. వన్ ప్లస్ వన్ ఫ్రీ, ఏడ పడితే అక్కడ తాగుడు బంద్, అక్కడ ఓ అన్నీ అన్ని డెలివరీలు, ఇక అన్ని డెలివరీలు అసలు తాగుబోతు ఢిల్లీ లెక్క తయారు చేసిన దాన్ని కేజ్రీవాల్ వీళ్ళ నాయకత్వం.
హోమ్ డెలివరీ కూడా వచ్చారట.
అది ఏ పార్టీ అయినా కానీ రియల్ చాలా శోచనీయం. ఈ తె telangana పాలసీ ఈమె ఈలోపు ఏం చేసిందంటే, నేను ఈడీకి ఎక్స్ప్లెయిన్ చేసింది ఏదంటే, ఈమె తండ్రితోని మహాకూటమి
మీరు ఏ సంవత్సరంలో మీరు ఈడీకి విచారణ చేసి పిటిషన్ పెట్టారండి okay okay
Two thousand twenty two two thousand twenty two ఈమె తండ్రితోని అప్పుడు ఆదిత్య ఠాక్రే గారు, ఆదిత్య ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే గారు ముఖ్యమంత్రి, ఆయన దగ్గర పోయినరు. స్టాలిన్ దగ్గర, వీళ్ళందరి దగ్గర పోయి ఈయననేమో మహాకూటమి గురించి మాట్లాడుతుండే, బిడ్డనేమో లిక్కర్ పాలసీ గురించి మాట్లాడుతుండే. అట్లా ఎవరు ఎంకరేజ్ చేయాలి. ఆ ట్రాప్లో పడ్డది ఎవరంటే ఈయన పడ్డాడు, ఇంకొక మా మమతా బెనర్జీ పడ్డది. తర్వాత ఈ పాలసీ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేసేది ఉండే,
వైసీపీ వాళ్ళు, వైసీపీ విజయసాయి రెడ్డి అల్లుడు కూడా ఉన్నారు కదా ఇందులో.
ఉన్నాడు, ఇక్కడ కూడా పడేది ఉండే. పంజాబ్లో కూడా ఇంప్లిమెంట్ అట్లా స్టార్ట్ స్టార్ట్ చేసిండ్రు. మొదటి రౌండ్లో పదహారు వందల కోట్లు అమ్మిండ్రు వాళ్ళు నాలుగు నెలలకే. నాలుగు వందల కోట్లు అమ్మేది పదహారు వందల కోట్లు అమ్మిండ్రు ఈ పాలసీతో. అంటే భారతదేశం మొత్తం ఒకవేళ ముఖ్యమంత్రులు అంత సహకరిస్తే భారతదేశం మొత్తం ఈరోజు తాగుబోతుల దేశంగా మారేది అన్నట్టు. ఆ లెవెల్లో తీసుకుపోయింది ఈమె. ఈమె చేసింది మామూలు నేరం కాదు ఇది. సరే మన దగ్గర కబ్జాలు, మన దగ్గర ఇవి ఎన్ని చేయాలన్నీ చేసింది. పైసల పంట దున్నుడే అంతేగా, పైసలు దున్నుడే పని పైన ఉన్నారు వాళ్ళు. చేసిన అక్రమాలు ఒకటి రెండు కాదు, అన్నిట్లల్లా ఇదొకటి, ఇదొక పీనట్. అది ఢిల్లీలో చేసింది కాబట్టి దొరికింది, తక్కినవి అయితే అంత పెద్దగా కాకపోవు.